కృష్ణ పరిగెట్టుకుంటూ వరలక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చి అత్త అత్త వెన్నెల ఏది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే తన రూమ్లో ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ వెన్నెల అని చెప్పేసి అయితే వెన్నెల దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా నించుంటూ ఉండిపోతుంది. ఇంతలో కృష్ణ మాత్రం వెన్నెల దగ్గరికి వెళ్ళి తనని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా కోపంగా వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం వెన్నెల వైపు చూస్తూ, ఏంటి నీకు గొంతు పోయిందన్న విషయం నా దగ్గర ఎందుకు దాచావు? నా దగ్గర దాస్తే నిన్ను పెళ్లి చేసుకోను అని భయపడ్డావా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం, నేను నిన్ను ప్రేమించింది నీ అందం చూసి నీ గొంతు చూసి కాదు, నేను నిన్ను ప్రేమించింది నీ మనసు చూసి వెన్నెల అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కృష్ణ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం, అవును నాకు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఏం జరిగినా సరే నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, నేను మనసిచ్చింది నీకు మాత్రమే వెన్నెల అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా సంతోషిస్తూ కృష్ణ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం, అవును వెన్నెల, నేను ఈ జన్మకు నేనే నీ భర్తని, నువ్వే నాకు భార్యవి, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను వెన్నెల, నేను నిన్నే పెళ్లి చేసుకుంటానే తప్ప ఇంకా ఎవరిని నా జీవిత భాగస్వామి చేసుకోలేను వెన్నెల అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెలకి చాలా సంతోషం అనిపించి అక్కడ ఉన్న కృష్ణని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే తన్ను కూడా చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అది చూసిన వరలక్ష్మి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇదే కదా మాకు కావాల్సింది అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం చాలా కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.